ఈరోజు ఏలూరు నాటుకోళ్ళ సంతకైతే కోళ్ళు అనేది చాలా తక్కువ రేట్లో ఇస్తున్నారండి. ఇక్కడ మీరు చూస్తున్న కోడి పుంజు వచ్చి మూడు వేలు అలా చెప్తున్నారండి. రేట్ అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నారు. కోళ్ళు చూడండి, ఈరోజు ఏంటంటే పుంజులు పుంజులు అయితే ఉన్నాయండి, కాకపోతే ఎక్కువగా లేవు, కొద్ది తక్కువగా ఉన్నాయి మార్కెట్లో. ఈ పుంజు వచ్చి మీకు మూడు వేల రెండు వందలు అలా చెప్తున్నారండి.
బాబాయ్ అమ్మేదేనా?
ఈ బాబాయ్ గారి దగ్గర కూడా పుంజు ఉందండి.
స్టార్టింగ్ ఎనిమిది వేలు అండి. మీరు ఎక్కువ అని అడిగితే కనుక తక్కువే ఇస్తారు. బాబాయ్ రెండు వెళ్ళాం, మేము తీసుకుని వస్తున్నాం వేరే మార్కెట్కి వెళ్ళి.
ఈరోజు మార్కెట్కి అడవి కోళ్ళు కూడా ఉన్నాయండి. ఒక బ్రదర్ అయితే రెండు అడవి కోళ్ళు కూడా తీసుకొచ్చాడు. చూడండి, అవి అసలు వెరైటీగా ఉన్నాయి కోళ్ళు కూడా. ఇదే నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడటం అడవి కోళ్ళు. చాలా చిన్న సైజులో కూడా ఉన్నాయండి ఆ కోళ్ళు అవి.
ఎదరగలి తీరా
చూడండి, ఈ రెండు కోళ్ళు అడవి కోళ్ళేనండి. చాలా చిన్న సైజులో ఉన్నాయి, చాలా వెరైటీగా ఉన్నాయి కోళ్ళు. చూడండి, అసలు చూస్తాకే ఎలా ఉన్నాయో చూడండి. ఇవి అడవి కోళ్ళు అని చెప్పి అన్నారు. ఈ మార్కెట్లో ఇప్పుడు ఇది వెరైటీగా ఉన్నాయండి. ఇక్కడ తీసుకొచ్చారు మార్కెట్కి, ఈ అమ్ముతాకి తీసుకొచ్చారు అనమాట. అడవి కోళ్ళు అన్నారు.
వెరైటీ ఏం పుంజులు అయ్యి? అడుగుకోళ్ళ
మామూలు పేటలకి ఏ దింపేసుకుంటారు పిల్లలు.
ఎగిరిపోతాయి.
ఇక్కడ కూడా పుంజులు ఉన్నాయండి. చూడండి, ఈ జత వచ్చి మీకు రెండు వేల ఐదు వందలు అలా చెప్తున్నాడండి బాబాయ్. ఏ వేరే వాళ్ళు బేరం ఆడుతున్నారు. ఫైనల్గా అయితే మీకు పద్దెనిమిది వందలకి ఇస్తా అన్నాడండి. వాళ్ళు బేరం ఆడుకుంటున్నారు పుంజులు. చూడండి, ఈ పుంజు వచ్చి మీకు అంటే వాళ్ళు చెప్తూనే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. బేరం ఆడితే కనుక తగ్గిస్తారేమో ఐదు వందలు అటు ఇటుగా. చూడండి, ఇవన్నీ అమ్మే పుంజులేనండి. ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయండి కో కోడి పుంజులు. ఈరోజు మాత్రం కొంచెం కోడి పుంజులు అయితే తక్కువ వచ్చినాయండి, చాలా తక్కువ వచ్చినాయి. రేట్లు కూడా చాలా రీజనబుల్గానే ఇస్తున్నారు. చూడండి, ఈ అన్న వాళ్ళ దగ్గర అయితే కోడి పుంజు అయితే ఉందండి, చాలా బాగుంది. వెయిట్ వచ్చి మూడు కేజీలు అలా ఉంటుందండి. కోడి పుంజు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. రేట్ వచ్చేప్పటికి చెప్తూనే ఒక ఎనిమిది వేలు అలా చెప్తున్నారండి. రేట్ అయితే మీరు మామూలుగా బేరం ఆడుకుంటే కనుక కొంత తగ్గిస్తామని చెప్పి అన్నారు. పుంజు అయితే చాలా బాగుందండి, చూసాము, చాలా అంటే చాలా బాగుంది పుంజు.
చేప ఏం చేప? రాగండి లేదా? రాగండి రాగండి ఉందమ్మా.
ఈరోజు మార్కెట్కి చేపలన్నీ రకాలు మాత్రం చాలా వచ్చినాయండి. చూడండి, చాలా రకాలు ఉన్నాయి. ఎటు చూసినా చేపలు ఎక్కువగా ఉన్నాయి ఈ వారం మాత్రం. చాలా బాగా వచ్చినాయండి. రేట్ అయితే చాలా రీజనబుల్గానే ఇస్తున్నారు రేట్లు కూడా. ఎక్కడ చూసినా చేపలే ఉన్నాయండి. సముద్రం చేపలు కూడా కనబడుతున్నాయండి అక్కడక్కడ.
చూడండి, అన్న దగ్గర అయితే ఎక్కువగా సముద్రం చేపలే ఉంటాయండి. మొత్తం ఆల్మోస్ట్ చాలా నీట్గా అమ్ముతాడండి. చాలా తక్కువ రేట్లు అమ్ముతాడు. చాలా ఎక్కువగా ఏంటంటే సముద్రం చేపలే ఎక్కువగా తెప్పిస్తూ ఉంటాడు. మన వైజాగ్ నుంచి తెప్పిస్తారంట. చూడండి, ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి సముద్రం చేపలు. టోనా ఫిష్లు కూడా ఉన్నాయండి. టోనా ఫిష్లు, కానాగందలు ఇక్కడ చూడండి అన్నీ ఉన్నాయి. సొరచేపలు కూడా ఉన్నాయండి. నాటు బొమ్మిడాయలు కూడా ఉన్నాయండి అన్న దగ్గర.
సర్లా ఇది
పోలేదు.
టోనా ఫిష్ ఇది
రాకుండా వస్తుంది అది.
ఎంత ఇది? టోనా ఫిష్ అండి నాలుగు యాభై. ఎంత బరువు ఉందంటే కేజీన్నర వస్తుందండి. చూడండి చాలా బాగుంది. ఇది వైజాగ్ నుంచి ఇది వైజాగ్ నుంచి వస్తాయండి టోనా ఫిష్.
సముద్రం, సముద్రంలో సముద్రం నుంచి వచ్చింది, సముద్రం చేప.
సముద్రమేనా ఇవన్నీ?
సముద్రమే. సొరలు కానీ, ఏళ్ళు కానీ, పండు కప్పలు కానీ, ఏ టు జెడ్.
మొత్తం అన్ని అక్కడి నుంచి వస్తాయి.
మా అన్న వ్యాన్ పెడతాడు.
ఇవన్నా తుల్లా? ఏనా ఇది తుల్లండి. ఇవేంతన్నా రేటు?
అన్నా
ఎంత? మూడు వందలండి ఇవి. చూడండి తుళ్ళు చాలా బాగున్నాయి. ఇది కూడా సముద్రం చేపలేనండి.
మరి జల్లను చూపించు.
ఇవి ఇదేం చేపండి? ఉందండి చందు చూడండి చాలా బాగుంది. ఇది సముద్రందేనా? ఇదంతా నూట యాభై రూపాయలు అండి. కేజీ దాకా ఉంటుందండి. టేస్ట్ మళ్ళీ చాలా బాగుంటుందండి.
అడ్డముళ్ళు ఒక ముల్లే ఉంటుంది. బొమ్మడే
చూడండి బొమ్మిడాయిలు పెద్దవి అండి, బాగా పెద్ద సైజు. ఇదే సముద్రం
అనాగంతలు.
కానాగందులు అండి. కానాగందులు చూడండి చాలా బాగున్నాయి. ఇవి సముద్రమేనా?
సముద్రం ఐటమ్సే, ఓన్లీ సముద్రం ఐటమ్స్. కట్టి పరిగలు
కట్టుబడి మ్యాన్ చేపలు అవి అంటారు కదా, సముద్రం ఇవి.
ఆయన నెత్తల్లో అవన్నీ సముద్రమే. అవన్నీ
ఇవి సముద్రం చేపలేనండి.
సముద్రం ఐటమే అమ్ముతాడు.
చిన్న చేపలు, మ్యాన్ చేపలు ఏదో అంటారు కదా.
ఏంటి అది నాలుగు వందలు, నాలుగు వందలు కావాలంటే తలకాయ తీసి సరిపోతాను.
ఏం చేపలు వచ్చాను?
కేజీ అంటే మోసు కర్ర మోసు
కొరమేలు కూడా వచ్చినాయండి. కొరమేలు కూడా చాలా ఉన్నాయి. కొరమేలు కూడా సైజుని బట్టి రేట్లు ఉన్నాయండి. ఈ కొరమేలు వచ్చి మీకు ఐదు వందలు చెప్తున్నారండి. ఐదు వచ్చి చాలా రీజనబుల్ రేటే, కానీ కొద్దిగా పెద్ద సైజులో ఉన్నాయండి ఈ వారం మాత్రం. చిన్న సైజు తక్కువగా ఉన్నాయి, పెద్ద సైజు ఎక్కువగా ఉన్నాయి. రేట్లు అయితే రీజనబుల్గానే చెప్తున్నారు. కొరమేలు కూడా చాలా బాగున్నాయండి ఈ వారం. గోదావరి పీతలు కూడా ఎక్కువగా ఉన్నాయండి. గోదావరి పీతలు ఉన్నాయి, నాటు పీతలు కూడా ఉన్నాయండి. గోదావరి పీతలు అయితే మీకు అంటే ఈ కేజీల లెక్క వచ్చేప్పటికి మీకు నాలుగు వందల యాభై ఐదు వందల దాకా చెప్తున్నారండి గోదావరి పీత. రేట్ అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నారు. పీతలు చాలా ఎక్కువగానే ఉన్నాయండి పీతలు మాత్రం. టేస్ట్లో మాత్రం చాలా బాగుంటాయి. చూడండి, ఇటు చూసిన కొరమేళ్ళు ఉన్నాయి. కొరమేలు కూడా ఉన్నాయండి. చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. ఈ చెరువు చేపలు, కాలువ చేపలు అంటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయంట. చూడండి, ఇక్కడ అన్ని చేపలే. కొరమేలు కూడా చూడండి, కొరమేలు కూడా ఉన్నాయి. అన్నీ కొరమేలేనండి. ఇదిగోండి పీతలు. ఇవి గోదావరి పీతలండి. ఈ టేస్ట్ మరి చాలా బాగుంటాయి. ఇవి మొత్తం ఆ బుట్టలో ఉన్నాయన్నీ ఆరు వందల యాభై చెప్పిందండి. అంటే అది రేటు మనం మాట్లాడుకుంటే ఒక యాభై అటు ఇటుగా ఇవ్వచ్చు, యాభై వంద అటు ఇటుగా ఇవ్వచ్చు. వీళ్ళే చేసి ఇచ్చేస్తారండి. మే అది వాళ్ళే తీసేసి వాళ్ళ తొడియాలు అవన్నీ తీసి ఇచ్చేస్తారండి మనకి. చాలా రేట్ అయితే రీజనబుల్, మనం బేరం ఆడుకుని తీసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ అయ్యే మొత్తం గోదావరి పీతలు ఎక్కువగా ఉన్నాయండి ఈ వారం మాత్రం. చేపలు ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో, గోదావరి పీతలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. రకాలు ఎక్కువగా వచ్చినాయండి. కొరమేను మాత్రం బాగుందండి. చూడండి, ఇవన్నీ కొరమేళ్ళే. చూడండి, ఇవి అయితే మామూలుగా చెరువు చేపలండి. రాగండ్లు, బొచ్చులు అవన్నీ అంటారు కదా, అవన్నీ. అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. చూడండి, ఇవి కూడా ఏంటంటే కొద్దిగా కాలువ, కొద్దిగా సముద్రం అలా మిక్సింగ్ అమ్ముతున్నారండి ఇక్కడ. గురకలు అనుకుంటాను అవి, దాని పేరు తెలియదు మనకి. చూడండి, కొరమేళ్ళు, గురకలు అన్నీ ఉన్నాయండి. చేపల రకాలు మాత్రం ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే అన్నీ ఉన్నాయి. సముద్రం చేపలు కూడా ఉన్నాయి ఎదర, అవి కూడా ఒకసారి చూద్దాము.
మూడు యాభై మూడు యాభై.
అరే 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 రాము, మాట మాట సౌదా దగ్గర పంతొమ్మిది తెచ్చి.
పక్కది.
ఇదే ఇదే ఇదే.
ఇవి నాటు బొమ్మిడాయలు అంటండి, చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. మీకు అంటే ఇవి రేట్లు ఎలా ఉంది అంటే ఎక్కువ రేట్లు ఎక్కువగా ఉన్నాయండి. ఈ మూడు చేపలే దగ్గర దగ్గర ఒక వెయ్యి రూపాయల దాకా చెప్తున్నారండి. చాలా పెద్దగా ఉన్నాయి. రేట్లు కూడా రేట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అంటే మూడు చేపలు వచ్చి మీకు వెయ్యి రూపాయల దాకా చెప్తున్నారు. బేరం ఆడుతున్నారు అక్కడ, బేరం ఆడుకుని తీసుకుంటున్నారు. అంటే ఫైనల్గా ఎనిమిది వందలకి ఇస్తానంది. అవి చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. నాటు బొమ్మిడాయలు అన్నారు వాటి పేరు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అంటండి నాటు బొమ్మిడాయలు.
అందుకే పెద్దది చిన్నది మళ్ళీ తెస్తా. ఓ తెలియని వాళ్ళు నువ్వు
నానా వెయ్యి రూపాయలు అయితే బేరం.
ఏదో పాటర్ జిమ్మేరు, పాటర్ పాటర్ జిమ్మేరు.
ఏంటి రే తీసుకురా మళ్ళీ అంట రే.
మనిగిపోం కాదు దానా.
చూడండి ఇప్పుడే వచ్చినాయండి మొత్తం లారీతో. ఇక్కడ చూడండి చేపలు. ఇక్కడ మన కాలువలో అంటే ఇది పంట ఉంటుంది కదా చెరువు, చేపల చెరువు, దాంట్లో నుంచి పట్టి ఇప్పుడే తెచ్చారండి. ఇక్కడ లారీలోనే వాటర్ నింపి తీసుకొచ్చారండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడే లోడ్ దింపుతున్నారండి అవి. ఏంటంటే ఇప్పుడు వారం వారం ప్రతి వారం ఎప్పటికప్పుడే తెచ్చుకుని ఇలా అమ్ముకుంటారు. చాలా ఫ్రెష్గా అమ్ముతారండి మార్కెట్లో మాత్రం. తాజాగా ఉంటాయి చేపలు అయితే. చూడండి ఎటు చూసిన చేపలే, కొరమేళ్ళు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కొరమేళ్ళే చూడండి, అవన్నీ కొరమేళ్ళే కదులుతున్నాయి చూడండి. అబ్బో చాలా పెద్దగా ఉందండి బాబు, అసలు ఎంత ఉందో చూడండి కొరమేను. ఇది దగ్గర దగ్గర కేజీన్నర ఇంచుమించు కేజీన్నర అట్లా ఉంటుందండి బాబు. ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దదండి బాబు. చూడండి ఎంత పెద్దగా ఉందో. రేట్ అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నారండి. చూడండి ఎంత బాగుందో. ఆయన అది అంటే మీకు రేట్లు కూడా కొద్దిగా రీజనబుల్గా చెప్తున్నాడు.
వేస్తాను చెప్పండి sir.
Thank you for watching V V Kumar Vlogs five.